నీకు ఎన్నోసార్లు చెప్పాను స్వాతి, వ్యాయామం వేరు యోగా వేరని అని అంది శ్రీవాణి. ఎలా వేరు అని అమాయకంగా అడిగింది స్వాతి. ఎలా అంటే ఒక రకంగా రెండూ శరీరానికి మేలు చేసేవే, కానీ పద్ధతులు వేరు. యోగాలో ఎక్కువ ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి వదలడం ఉంటుంది. దీన్ని ప్రాణాయామం అంటారు. అలాగే శరీరంలోని అన్ని అవయవాలు కదిలేలాగా చేసే ఎన్నో రకాల ఆసనాలు యోగాలో ఉంటాయి. ఇక వ్యాయామం అంటే నడక, జాగింగ్, పరుగులు తీయడం ఇలాంటివన్నీ వ్యాయామంలోకి వస్తాయి. ఇవి ఎవరికి వారు తమకు ఆయాసం కలగనంత వరకు తమకు తామే చేసుకోవచ్చు. కానీ యోగా అలా కాదు. ఖచ్చితంగా యోగా గురువుల ద్వారానే నేర్చుకోవాలి. లేకపోతే మంచి పరిణామాలు రాకపోగా దుష్పరిణామాలు కలిగే ప్రమాదం ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ యోగా గురువు ద్వారానే నేర్చుకోవాలి. మొన్న నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇలాగే టీవీలో చూసి తను చేయడం మొదలుపెట్టింది. అదేదో ఆసనం సూర్యాసనం అనుకుంటూ వెయ్యబోయి ఆ మెళకువలు తెలియక బోర్లా పడింది. మెడ పట్టుకుందట. అది తగ్గడానికి వారం రోజులు పట్టిందట అని చెప్పింది శ్రీవాణి. కాకపోతే యోగా వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుందని, ఎన్నో జబ్బులు కూడా నయమవుతున్నాయని అంటున్నారు. మనం కూడా యోగా సెంటర్కి వెళ్ళి యోగా నేర్చుకుందాం. మన ఇంటి దగ్గరే ఉంది కదా. చిన్నపిల్లలకు నేర్పడానికి వేరే టైములు కూడా ఉన్నాయట. వెళ్ళి తెలుసుకుందాం పద అంటూ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.